అందరికీ నమస్కారం. రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం రాధేయపాలెం గ్రామంలో అయితే ఈరోజు జనం కోసం జనసేన అనే కార్యక్రమం ప్రతి ఇంటికి వెళ్ళి తెలుగుదేశం జనసేన పార్టీ తరఫున మేము ప్రచారం చేయడం జరుగుతుంది. జనసేన తెలుగుదేశం కలిపి పోటీ చేస్తున్నాయి. పొత్తులో రాజానగరం సీటు పవన్ కళ్యాణ్ గారు అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఒక్కసారి టీడీపీ జనసేన పొత్తులో పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మేమైతే ప్రతి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా గాజు గ్లాస్కి ఒక్క అవకాశం ఇమ్మనేసి ప్రతి ఒక్కరిని అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ జెండా ఆవిష్కరణ కూడా ఈరోజు చేయడం జరిగింది రాధేయపాలెం గ్రామంలో. ప్రతి ఒక్కరు కూడా జనసేన వైపు చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈసారి జనసేన పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వాలని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ గ్రామంలో రాధేయపాలెం గ్రామంలో ఎటువంటి అభివృద్ధికి లేక ఓన్లీ అభివృద్ధి ఇక్కడ ఫ్లెక్సల్లోని వాళ్ళ ఫోటోల్లోని కనపడుతుంది తప్ప అభివృద్ధి ఇక్కడ గ్రామాల్లో అయితే ఎక్కడ కనిపించట్లేదు. ఇక్కడ సరైన పారిశుద్ధ్య వ్యవస్థ కూడా ఇక్కడ లేదు. డ్రైనేజీలు అయితే చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. మేము నడుస్తుంటేనే ఎంతో భయంకరంగా స్మెల్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వడం జరగలేదు. ఇక్కడ రాధేయపాలెం గ్రామంలో అయితే ఏ విధంగానే ఇక్కడ అభివృద్ధి అనేది లేదు. ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ రావాలి, తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడికి వచ్చిన వారు తప్పకుండా గెలిచి తీరాలని ప్రతి ఒక్కరూ ఆశపడుతున్నారు. అదేవిధంగా 2024లో ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో అయితే ప్రతి ఒక్కరూ మాకు అవకాశం ఇవ్వడానికి కూడా ఎంతో ఎదురు చూస్తున్నారు. జై జనసేన, జై తెలుగుదేశం, జై హింద్.
జై జనసేన. ఈరోజు మా రాధేయపాలెం గ్రామంలో జనసేన జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే పాదయాత్రగా మా బత్తుల బలరామకృష్ణ గారు మరియు వాళ్ళ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారు రావడం జరిగింది. కావున మేమందరం కలిసి జనసేనకి ఫుల్గా సపోర్ట్ చేస్తామని వాళ్ళకి మాటిస్తున్నాము. మా గ్రామం నుంచి సుమారు ఒక 500-600 మెజారిటీతో జనసేన గెలిపిస్తామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. జనసేన నాయకత్వం ఇన్ఛార్జి బత్తుల బలరామకృష్ణ గారు, బత్తుల వెంకటలక్ష్మి గారు మన పవన్ కళ్యాణ్ సిద్ధాంతానికి మనం ఇంటింటికి గడప గడపకి కార్యక్రమంలో జనసేన తెలుగుదేశం ఐక్యతతో ముందుకు నడిచి మనం అందరం పాత్రికేయులై మన రాజానగరం నియోజకవర్గంలో అందరం ఐక్యతతో పనిచేసి మన రాజానగరం టికెట్ బత్తుల బలరామకృష్ణ గారిని అత్యధిక మెజార్టీతో నెగ్గించి మనం వీర మహిళలు, తెలుగు వీర మహిళలు, జనసేన నాయకులు, జనసేన కుటుంబ సభ్యులు అందరికీ, తెలుగుదేశం సభ్యులకి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మనం అందరం ఐక్యతగా పనిచేస్తే ఇప్పుడున్న వైఎస్ఆర్ గవర్నమెంట్ని పారదోలడానికి మనం రెడీగా ఉన్నాం. మనం అందరం ఐక్యతగా పనిచేయాలని మనం ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన బత్తుల బలరామకృష్ణ గారిని గిఫ్ట్గా, రాజానగరం నియోజకవర్గాన్ని గిఫ్ట్గా 50,000 మెజార్టీతో అందించారని నేను అందరినీ కోరుకుంటూ, తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ కూడా ఈ గడప గడప కార్యక్రమం రాధేయపాలెం జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసి గడప గడపకే కార్యక్రమం వెంకటలక్ష్మి గారు, అలా కుమార్తెలు బత్తుల బలరామకృష్ణ గారు అందరికీ, మా నాయకులు, జనసేన నాయకులకి, జిల్లా అధ్యక్షులకి, మండల ఇన్ఛార్జీలకి, సమన్వయ కమిటీ సభ్యులకి అందరికీ పేరు పేరున మా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం రాధేయపాలెం గ్రామంలో అయితే ఈరోజు జనం కోసం జనసేన అనే కార్యక్రమం ప్రతి ఇంటికి వెళ్ళి తెలుగుదేశం జనసేన పార్టీ తరఫున మేము ప్రచారం చేయడం జరుగుతుంది. జనసేన తెలుగుదేశం కలిపి పోటీ చేస్తున్నాయి. పొత్తులో రాజానగరం సీటు పవన్ కళ్యాణ్ గారు అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఒక్కసారి టీడీపీ జనసేన పొత్తులో పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మేమైతే ప్రతి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా గాజు గ్లాస్కి ఒక్క అవకాశం ఇమ్మనేసి ప్రతి ఒక్కరిని అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ జెండా ఆవిష్కరణ కూడా ఈరోజు చేయడం జరిగింది. రాధేయపాలెం గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా జనసేన వైపు చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈసారి జనసేన పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వాలని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ గ్రామంలో రాధేయపాలెం గ్రామంలో ఎటువంటి అభివృద్ధికి లేక ఓన్లీ అభివృద్ధి ఇక్కడ ఫ్లెక్సల్లోని వాళ్ళ ఫోటోల్లోని కనపడుతుంది తప్ప అభివృద్ధి ఇక్కడ గ్రామాల్లో అయితే ఎక్కడ కనిపించట్లేదు. ఇక్కడ సరైన పారిశుద్ధ్య వ్యవస్థ కూడా ఇక్కడ లేదు. డ్రైనేజీలు అయితే చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. మేము నడుస్తుంటేనే ఎంతో భయంకరంగా స్మెల్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వడం జరగలేదు. ఇక్కడ రాధేయపాలెం గ్రామంలో అయితే ఏ విధంగానే ఇక్కడ అభివృద్ధి అనేది లేదు. ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ రావాలి, తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడికి వచ్చిన వారు తప్పకుండా గెలిచి తీరాలని ప్రతి ఒక్కరూ ఆశపడుతున్నారు. అదేవిధంగా 2024లో ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో అయితే ప్రతి ఒక్కరూ మాకు అవకాశం ఇవ్వడానికి కూడా ఎంతో ఎదురు చూస్తున్నారు. జై జనసేన, జై తెలుగుదేశం, జై హింద్.
జై జనసేన.